పబ్లిక్ పాలసీలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసిన కౌటిల్య విద్యార్థులంతా ఉద్యోగ సృష్టికర్తలుగా ఉండాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అభిలాషించారు. కౌటిల్య స్కూల్ ఆఫ్ పబ్లిక్ పాలసీలో శిక్షణ పూర్తి చేసుకున్న విద్యార్థులకు పట్టాలు ప్రదానం చేశారు.
సంగారెడ్డి జిల్లా రుద్రారంలోని గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయంలో Kautilya School of Public Policy graduation ceremony ఘనంగా జరిగింది. పబ్లిక్ పాలసీలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసుకున్న ముప్పై మంది విద్యార్థులు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా పట్టాలు అందుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజా విధాన రూపకల్పనలో విద్యార్థులు కీలక పాత్ర పోషించాలని కేంద్ర మంత్రి కాంక్షించారు. విద్యార్థులు వాస్తవ ప్రపంచంలోకి అడుగుపెడుతున్నప్పుడు సమాజంలో అర్థవంతమైన మార్పును తీసుకురావడానికి యత్నించాలని సూచించారు. పబ్లిక్ పాలసీ పూర్తి చేసిన విద్యార్థులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో మంచి అవకాశాలు ఉన్నాయని వాటిని అందిపుచ్చుకోవాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సూచించారు.
పబ్లిక్ పాలసీ ఫీల్డ్ అనేది చాలా ఇంకా ముఖ్యమైనటువంటి ఒక ఫీల్డ్గా అంచెలంచెలుగా పెరుగుతూ వస్తుంది. అండ్ చాలా మంది పబ్లిక్ పాలసీ అసోసియేట్స్గా, పబ్లిక్ పాలసీలో పనిచేసే వ్యక్తులుగా చాలా రిక్వైర్మెంట్ కూడా పెరుగుతుంది. నేను చూసేది రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మినిస్ట్రీ నుంచి డైరెక్ట్గా హెల్ప్ కోసం ఈ పబ్లిక్ పాలసీ అసోసియేట్స్గా చాలా మందిని రిక్రూట్ చేస్తుంది. మా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ప్రోగ్రామ్ ఉంది. ప్రతి మినిస్ట్రీలో కూడా యంగ్ ఫెలోషిప్ ప్రోగ్రామ్ అని ముఖ్యంగా పాలసీ ప్రోగ్రామ్స్ ఇలాంటివి చదువుకున్న వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ ఆ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ప్రభుత్వం నుంచి ఎంకరేజ్మెంట్ వస్తుంది. కేవలం జాబ్ సీకర్స్గానే కాకుండా జాబ్ గివర్స్గా వాళ్ళు కూడా వివిధ రకాలైన ఆర్గనైజేషన్స్ పెట్టి పాలసీ మేకర్స్గా వాళ్ళు క్రియేట్ చేయాల్సినటువంటి చేంజ్ని వాళ్ళే లీడ్ చేసుకొని వెళ్తే ఇంకా బాగుంటుందని, అలాంటి మూమెంట్ ఒకటి ఇండియాలో కూడా స్టార్ట్ అవ్వాలి.
పబ్లిక్ పాలసీలో మాస్టర్స్ డిగ్రీలతో పాటు అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ముగ్గురు విద్యార్థులకు బంగారు పతకాలను ఇచ్చి సత్కరించారు. పబ్లిక్ పాలసీ కోర్సు పూర్తి చేసుకోవడం ద్వారా ప్రభుత్వానికి ప్రజలకు వారధిలాగా పనిచేసే అవకాశం దక్కుతోందని విద్యార్థులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పథకాలతో పాటు వారికి వచ్చిన ఆలోచనలను ప్రభుత్వ పెద్దలతో పంచుకోవడం ద్వారా ప్రజలకు మేలు జరిగే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు.
I am an associate director at Geospatial World currently. I've joined. My first day will be on May fifth.
ఎప్పుడైతే పబ్లిక్కి ఎప్పుడైతే ఉపయోగపడిద్దో అలాంటి పాలసీస్ డిజైన్ చేయాలనుకుంటున్నాను. అయినా నేను గవర్నమెంట్లో వర్క్ చేసి పీపుల్కి హెల్ప్ చేసి అనేది నా ఉద్దేశం.
Kautilya offers faculty across various domains. మనకి బ్యూరోక్రాట్స్ నుంచి తర్వాత ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ వాళ్ళ వ్యూస్, తర్వాత మా టూ ఇయర్ కోర్స్ ఏదైతే ఉందో అక్రాస్ the country students వస్తారు.
సమాజంలో మార్పుతో పాటు తమ వంతు బాధ్యతగానే Kautilya School of Public Policy కోర్సును తీసుకొచ్చినట్లు గీతం విద్యాసంస్థల చైర్మన్ విశాఖ ఎంపీ భరత్ తెలిపారు. డబ్బు సంపాదించడానికి కాదు, దేశసేవ కోసం సైనికుల్ని తీర్చిదిద్దే లక్ష్యంతో ఆ కోర్సును అందుబాటులోకి తెచ్చామని చెప్పారు.
దేశ సేవ కోసము ఇది సోల్జర్స్ని ఎట్లా తయారు చేయాలనే ఉద్దేశంతో ఇది పెట్టాము. ఇక్కడ వచ్చే వాళ్ళు కూడా దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడెనిమిది యూనియన్ టెరిటరీస్, మోస్ట్ అన్నిటి నుంచి ప్రతి సంవత్సరం ఒక పదిహేను పదహారు రాష్ట్రాల నుంచి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఇష్యూ మీద ఉంటుంది. ఒకటి జెండర్ అవ్వచ్చు, ఒకటి రిలీజన్ అవ్వచ్చు, ఒకటి ఒక ప్రొఫెషన్ గురించి అవ్వచ్చు, ఒకటి ఒక రీజన్ గురించి అవ్వచ్చు. వాళ్ళందరూ ఇక్కడ రెండు సంవత్సరాలు కలిసి ఉండి ఒకరొకరిని అర్థం చేసుకుని, ఒకరొకరిలో ఎన్ని ఆ, అభిప్రాయ భేదాలు ఉన్నా సరే ఆఖరికి మనం ఒకరొకరిని గౌరవించుకోవాలి. మనం ఎప్పుడైతే కలిసి పనిచేస్తామో ఆ, ఒకరు చేయగలిగింది ఆ, ఆ, ఇద్దరు ఇంకా ఎక్కువ చేయగలుగుతారు, పది మంది ఇంకా చాలా ఎక్కువ చేయగలుగుతారు అనే నమ్మకం వీళ్ళలో పుట్టించాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసాం.